36వ జాతీయ భద్రతా మహోత్సవంలో భాగంగా ఈ ర్యాలీ ప్రోగ్రాం పెట్టాము, హెల్మెట్ ర్యాలీ. ఇది మన ఎల్ఐసి సర్కిల్, అంబేద్కర్ సర్కిల్ పైన ఇక్కడికి వస్తే ముగిస్తాం. ఓకే.
6వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవం సందర్భంగా ఈరోజు ఎంవీఐ స్టాఫ్ మరియు ట్రాఫిక్ స్టాఫ్, అదేవిధంగా పబ్లిక్తో కలిసి ఈ టూ వీలర్లతో హెల్మెట్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీనికి గాను హరిత హోటల్ దగ్గర నుంచి కోటిరెడ్డి సర్కిల్, సంధ్యా సర్కిల్, వైఎంపల్లి సర్కిల్ మరియు మహావీర్ సర్కిల్ నుంచి బస్టాండ్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ దగ్గరకు వచ్చేసి క్లోజ్ చేస్తాము. దీనివల్ల ఉపయోగం ఏమంటే ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకోకపోతే ఏ విధమైనటువంటి నష్టాలు జరుగుతున్నాయి అని పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడం కోసమే ఈ ప్రయత్నం చేస్తున్నాము. కనీసం కొంతమందిలో అయినా మార్పు వస్తుందని మేము అనుకుంటున్నాము. Thank you.